ఒకప్పుడు ఆ నియోజకవర్గం వైసీపీకి కంచుకోట. కానీ నేడు పార్టీ కార్యక్రమాలకు కార్యకర్తలు తప్ప నేతలొచ్చే పరిస్థితి లేదు. దీనికి కారణమేంటి? అక్కడి పరిస్థితిని చక్కదిద్దాల్సిందెవరు?
ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని గూడూరు నియోజకవర్గం వైసీపీకి కంచుకోట. 2014, 2019 అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడి నుంచి వైసీపీ అభ్యర్థులు గెలిచారు. కానీ గత ఎన్నికల్లో ఈ సీటు చేజారిపోయింది. టీడీపీ అభ్యర్థి పాశం సునీల్కు జనం పట్టం కట్టారు. అయితే ఇక్కడి రెడ్డి సామాజిక వర్గ నేతలు సహకరించకపోవడం వల్లే పార్టీ ఓడిందని వైసీపీ వర్గాలంటున్నాయి. అయితే ఎన్నికలు ముగిసి ఏడాది పూర్తయినా ఇక్కడ వైసీపీ పుంజుకున్న దాఖలాలు లేవు. ప్రభుత్వంపై జనానికి గల తీవ్ర వ్యతిరేకతను తమ పార్టీకి అనుకూలంగా మార్చడంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేరుగ మురళి విఫలమయ్యారన్నది వైసీపీ క్యాడర్లో నడుస్తున్న టాక్. ముఖ్యంగా పార్టీలోని కోవర్ట్ల విషయంలో మెతక వైఖరే దీనికి కారణమనే ప్రచారం జరుగుతోంది. గూడూరు నియోజకవర్గంలో వైసీపీ క్యాడర్ బలంగానే ఉంది. కానీ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన కీలక నేతలందరూ మేరుగ మురళితో అంటిముట్టనట్లు వ్యవహరిస్తున్నారు. అధికార పార్టీ ఎమ్మెల్యే సునీల్తో సన్నిహితంగా వ్యవహరిస్తూ తమ వ్యాపారాలు చక్కదిద్దుకుంటున్నారు. ఆఖరికి వైసీపీ పిలుపునిచ్చిన కార్యక్రమాల్లో కూడా రెడ్డి సామాజిక వర్గ నేతలు పాల్గొనడం లేదు. ఆర్థికంగా అండగా ఉంటాం కానీ పార్టీ కార్యక్రమాలకు మాత్రం రాలేమని కొందరు నేతలు తెగేసి చెబుతున్నట్లు తెలుస్తోంది. అధికార పార్టీ ఎమ్మెల్యే పాశం సునీల్ ఓవైపు దూసుకువెళుతుంటే ధీటుగా ఎదుర్కొనేందుకు ఎమ్మెల్సీ మురళికి పార్టీ నుంచి సహకారం లభించడం లేదనే టాక్ నడుస్తోంది. ఆఖరికి ఎన్నికల సమయంలో మురళితో అన్నీ తామై వ్యవహరించిన నాయకులు ఇప్పుడు ఎమ్మెల్యే సునీల్ పంచన చేరిపోవడం వైసీపీకి ఇబ్బందికరంగా మారింది. సమస్యలపై వైసీపీ తరఫున పోరాటం చేద్దామంటే మురళికి కలిసొచ్చే నేతలే లేరు. ఇంకా 4 ఏళ్లు ఉంది కదా అన్నట్లు వ్యవహరిస్తున్నారు పలువురు నేతలు. దీంతో గూడూరు నియోజకవర్గంలో వైసీపీ పరిస్థితి అగమ్యగోచరం.